జిడిసిసి బ్యాంక్ చైర్మన్గా మక్కెన మల్లికార్జునరావు బాధ్యతలు స్వీకరించారు. సీఎం తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని తెలిపారు. తనకు పదవి రావడానికి సహకరించిన మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మహిళా కమిషన్ మాజీ చైర్మన్ పర్సన్ నన్నపనేని రాజకుమారి ధన్యవాదాలు తెలియజేశారు.
ఈ బాధ్యతను నాకు అప్పచెప్పినటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, మా మంత్రి గారు అచ్చెన్నాయుడు గారికి, మా ప్రభుత్వ చీఫ్ విప్ గారికి, ఎంపీ గారికి, శాసనసభ్యులందరికీ ధన్యవాదాలు. ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఒకటే, తప్పనిసరిగా ఈ బ్యాంకుకి సంబంధించి ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఆ ఎంక్వైరీలు ఏదైతే తేలుద్దో దాన్ని నిష్పక్షపాతంగా మా మంత్రి గారి ఆదేశాల ప్రకారం దాని మీద చర్యలు తీసుకుంటాం. మేము ఇక్కడికి వచ్చిందే ఈ ప్రభుత్వం కానీ, ఇప్పుడు నాకు అప్పచెప్పిన బాధ్యత కానీ, రైతులకు ఏ విధంగా రుణాలు అందజేయాలి, రైతులు ఏ విధంగా బలోపేతం చేయాలనే ఆలోచనతో, ఆశయంతో ఇక్కడ రావడం జరిగింది. నేను కూడా ఒక రైతును, నేను ఆర్గానిక్ రైతుని. ఈ రోజు కూడా నాకు వ్యవసాయం ఉంది. తప్పనిసరిగా రైతులకు న్యాయం చేసేదానికి మంత్రి గారి ఆదేశాల ప్రకారం నేను నడుచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.